చదువుతో పాటు క్రీడల్లోనూ ప్రతిభ చూపిన వారికి మంచి భవిష్యత్తు ఉంటుందని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు చెప్పారు. అన్ని జాతీయ స్థాయి క్రీడలకు మన సిద్దిపేట వేదికగా నిలిచిందన్నారు. ఆటలు అదుర్స్ అనేలా అన్ని వేదికలను సిద్దిపేటలో ఏర్పాటు చేశామని తెలిపారు. అన్ని ఆటలకు నెలవుగా సిద్దిపేట మారిందని చెప్పారు. సిద్దిపేట ఫుట్బాల్ స్టేడియంలో inter school district football championship పోటీలను మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సిద్దిపేట ఫుట్బాల్ స్టేడియం అద్భుతంగా చేసుకున్నామన్నారు. పాఠశాలల స్థాయికే పరిమితమైన క్రీడాకారులను జాతీయ స్థాయికి పోటీలకు పంపేలా సిద్దిపేటలో అన్ని రకాల క్రీడలు ఏర్పాటు చేశామన్నారు. అంతర్జాతీయ స్థాయి ప్రమాణంతో పదహారు రకాల క్రీడలకు సంబంధించి మైదానాలు, కోర్టులు, సౌకర్యాలను సిద్దిపేటలో ఏర్పాటు చేయడం వల్ల అనేక జాతీయ, రాష్ట్ర స్థాయి పోటీలకు ఆతిథ్యం ఇవ్వడం జరిగిందన్నారు. నేడు సిద్దిపేట స్పోర్ట్స్ హబ్గా మారిందని, ఫ్లడ్ లైట్స్ వెలుగులతో అంతర్జాతీయ ప్రమాణాలతో క్రికెట్ స్టేడియం ఏర్పాటు చేసుకున్నామన్నారు. సిద్దిపేట క్రీడా కాంప్లెక్స్లో మరో పదకొండు కోట్లతో పలు అభివృద్ధి పనులు చేపట్టబోతున్నామన్నారు. ఈ సందర్భంగా ఇటీవల జాతీయ స్థాయిలో ఎంపికైన జమ్మూ కాశ్మీర్లో ఆడిన అబ్దుల్ సమద్ను, రాష్ట్ర స్థాయిలో ఎంపికైన శివ గణేష్ను అభినందించారు.
మరి మీరందరూ కూడా ఈ స్టేడియంను ఉపయోగించుకొని మంచి క్రీడాకారులుగా అభివృద్ధి చెందాలని, మన సిద్దిపేటకు, మన తెలంగాణ రాష్ట్రానికి, ఈ భారతదేశానికి మంచి పేరు తెచ్చే అద్భుతమైన క్రీడాకారులు ఈ గ్రౌండ్ నుంచి తయారు కావాలని మనసారా ఆకాంక్షిస్తూ, పిల్లలందరూ కూడా మంచి స్పోర్టివ్ నేచర్తో బాగా ఆడండి, రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి. సిద్దిపేటలో మనం మంచి స్పోర్ట్స్ హబ్ తయారు చేసుకున్నాం. ఇక్కడే basketball, volleyball, football, indoor shuttle court, cricket stadium, swimming pool, అన్ని స్పోర్ట్స్ కాంప్లెక్స్ను మనం డెవలప్ చేసుకున్నాం. ఈ స్పోర్ట్స్ కాంప్లెక్స్ను ఇంకా బాగా డెవలప్ చేయడానికి మొన్న ఈ మధ్యనే మరో పదకొండు కోట్ల రూపాయలు సిద్దిపేటకు మంజూరు చేయడం జరిగింది. సో రాబోయే రోజుల్లో ఇంకా స్పోర్ట్స్లో మన సిద్దిపేటను మరి అగ్రభాగాన నిలిచే విధంగా అద్భుతమైనటువంటి స్పోర్ట్స్ కాంప్లెక్స్ను తయారు చేసుకుందాం. మరి ఎందుకంటే విద్య ఎంత ముఖ్యమో మరి స్పోర్ట్స్ కూడా అంతే ముఖ్యం. మంచి ఆరోగ్యానికి, మంచి కాంపిటేటివ్ స్పిరిట్ను పెంచడానికి స్పోర్ట్స్ కూడా బాగా ఉపయోగపడతాయి. మీరందరూ కూడా బాగా రాణించాలని, అద్భుతమైన ప్రదర్శన అంటే ఒక యాక్టివిటీని మీరు అద్భుతంగా మీ యొక్క క్రీడా స్ఫూర్తిని చాటాలని చెప్పి కోరుకుంటూ I wish you all the best.
Siddipet పట్టణంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఫెడరల్ బ్యాంకును మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫెడరల్ బ్యాంకు సిద్దిపేటకు రావడం శుభసూచకమని, సిద్దిపేటలో అన్ని బ్యాంకులు అందుబాటులోకి వచ్చాయని చెప్పారు. విద్యా, సాగునీటి వ్యాపార కేంద్రంగా సిద్దిపేట విరాజిల్లుతుందన్నారు. జిల్లాలో నూట నలభై నాలుగు బ్రాంచులు, ముప్పై రెండు రకాల బ్యాంకులు అందుబాటులోకి వచ్చాయన్నారు. సిద్దిపేట అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిందని అనడానికి ఇదే నిదర్శనమన్నారు.
Bank uh, representatives for inaugurating this branch in Siddipet and thirty-second branch in the state of Telangana. So congratulations. As all of you know, that Telangana is the growing state. Just now you said you are going to inaugurate another eight branches by end of this financial year. So you will be touching forty branches in the state. Good, very good. So we also promise you that we will extend all kinds of cooperation in our district, both in private and government business. So as I just listened, that uh, confidence and the best service you are going to extend the Federal Bank. ఒకప్పుడు మనకు రెండే తెలుసు, ఎస్బీహెచ్, ఎస్బీఐ తప్పితే ఆంధ్ర బ్యాంక్, ఇంకా మూడు మాత్రమే తెలుసు. నా ఉంటే ఒక కోఆపరేటివ్ బ్యాంక్, అంజుమన్ బ్యాంక్ అందులో. కానీ ఈరోజు యాభై బ్రాంచులు ఒక సిద్దిపేట పట్టణంలో ఉన్నాయి. అందులో ఎస్బీఐ ఏడు బ్రాంచులు, యూబీఐ ఏడు బ్రాంచులు, పలానా బ్యాంకు లేదు అనకుండా అన్ని రకాల బ్యాంకులు ఈరోజు సిద్దిపేటలో వచ్చినాయి. ఇప్పుడు లేటెస్ట్గా ఫెడరల్ బ్యాంక్ కూడా వచ్చింది మనకి. సో ఇట్లా చాలా చక్కగా బ్యాంకులు ఒకటొకటిగా అన్ని సిద్దిపేటకు రావడం అనేది ఇది గ్రోత్ ఇండికేటర్, అంటే పట్టణ అభివృద్ధికి ఒక సూచిక. ఎప్పుడు వస్తాయి బ్యాంకులు? వ్యాపారం ఉంటే వస్తాయి. ఇక్కడ మంచి బిజినెస్ అవుతుందంటే బ్యాంకులు వస్తాయి. ఇట్లా ఇవాళ ఈరోజు ఇన్ని బ్రాంచెస్ మన సిద్దిపేటలో రావడం అనేటువంటిది ఒక శుభ సూచకం. మన జిల్లాలో చూస్తే దాదాపు ఈ బ్యాంకులన్నీ కలిపి పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల బిజినెస్ ప్రతి సంవత్సరం కూడా జరుగుతూ ఉంది. ఇందులో ఒక ఏడు వేల కోట్ల రూపాయలు లోన్స్ తీసుకున్నారు, ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు డిపాజిట్లు ఉన్నాయి. అంటే డిపాజిట్లు ఐదు వేల ఐదు వందల కోట్లు పెట్టుకున్నారు ప్రజలు. వ్యాపారం కోసం, వ్యవసాయం కోసం, ఇతర విద్య, గృహ, వాహనాలు, ఇతర అవసరాల కోసం దాదాపు ఏడు వేల ఐదు వందల కోట్లు లోన్స్ రూపంలో తీసుకున్నారు. అంటే that indicates the potentiality of our district, the strength of our town. So అంత మంచిగా మనం ఈరోజు దినదిన అభివృద్ధి మన సిద్దిపేటలో జరుగుతుందనడానికి ఇది ఒక సూచిక.